కూటమి పొత్తు ధర్మంలో భాగంగా ఉత్తరాంధ్రలోని ఎచ్చెర్ల నియోజకవర్గం బీజేపీకి దక్కింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 సెగ్మెంట్లకు గాను ఎచ్చెర్ల బీజేపీ, పాలకొండ జనసేనకు కేటాయించారు. గత 5 ఏళ్లుగా బీజేపీలో తన మార్క్ను సంపాదించిన నడుకుదిటి ఈశ్వర్రావుకు ఈ టికెట్ దక్కింది. 2014, 2019 అంటే 5 ఏళ్ల పాటు టీడీపీలో సేవలందించిన ఈశ్వర్రావు ఎచ్చెర్ల నియోజకవర్గంలోనే కాకుండా విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాల్లో అప్పట్లోనే ఎన్ఈఆర్గా పేరు ప్రఖ్యాతులు పొందారు. టీడీపీ నుంచి బీజేపీకి జంప్ అయిన తరువాత ఆ పార్టీ బలోపేతానికి కృషి చేశారు. ఈ నేపథ్యంలో ఎచ్చెర్ల సెగ్మెంట్ను కేంద్ర రాష్ట్ర పెద్దలు పట్టుబట్టి బీజేపీ ఖాతాలో ఎచ్చెర్ల నియోజకవర్గం జోడించారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి టికెట్ల సర్దుబాటులో కమలం పార్టీ సొంతం చేసుకుంది. 10 నియోజకవర్గాలకు 9 అసెంబ్లీ నియోజకవర్గాలలో టికెట్ల ప్రకటన పూర్తి చేశారు. పాలకొండ జనసేనకు ఇవ్వనున్నారని సమాచారం. ఎచ్చెర్ల నియోజకవర్గం టికెట్పై బీజేపీ తొలి నుంచి గురిపెట్టింది. అందులో భాగంగా బుడగంట్లపాలెం కేంద్ర మంత్రి గతంలో సందర్శించారని తాజాగా ఆ నియోజకవర్గం బీజేపీకి కేటాయించిన తరువాత రూఢి అయింది. ఎచ్చెర్ల నియోజకవర్గ విజయనగరం పార్లమెంట్లో ఉండడంతో ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నడుకుదిటి ఈశ్వర్రావుకు బాధ్యతలు అప్పగించారు. అప్పట్లో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ స్కెచ్ ఏంటబ్బా అని. అయిన కేంద్రంలోని ఇంటెలిజెన్స్ వర్గాలు ఎన్ఈఆర్కు ఉన్న రాజకీయ ప్రాధాన్యత, ప్రజలకు అందించే సామాజిక సేవలు, ఆధ్యాత్మికత, విద్యాభివృద్ధికి ప్రణాళిక వీటన్నింటినీ పరిగణలోనికి తీసుకుని విజయనగరం బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చారని అప్పట్లో టాక్ నడిచింది. బీజేపీలో చేరిన తరువాత పార్టీ ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వంపై పోరాడిన సందర్భాలు అనేకం. ఈ సెగ్మెంట్లో కమలం పార్టీని స్థానిక సంస్థలలో ఈశ్వర్రావు బలోపేతం చేసుకున్నారు. ఈ నియోజకవర్గంలో పరిశ్రమలున్నాయి, మత్స్యకారులున్నారు. వీరికి గుజరాత్తో జీవన సంబంధాలున్నాయి. దీంతో కేంద్రం పెద్దలు ఎచ్చెర్ల సెగ్మెంట్లో బీజేపీ పాగా వేయాలని భావించింది. ఎన్ఈఆర్ కూడా పార్టీకి అందించిన సేవలతో ఆయనకే టికెట్ అంటూ ఈరోజు బీజేపీ ప్రకటించింది. ఈ ఎన్నికల్లో ఎచ్చెర్ల నుంచి బరిలో దిగాలని మంది మార్బాలంతో రెడీ అయ్యారు. పొత్తుకు ముందే ప్రచార రథాన్ని ఈశ్వర్రావు సిద్ధం చేసుకున్నారంటే ఆయన ఈ ఎన్నికల్లో పోటీకి సయ్యని గత నెలలోనే ఈశ్వర్రావు మెసేజ్ ఇచ్చారు. పార్టీ పట్ల ఆయనకున్న విశ్వసనీయత అద్దం పడుతుంది. ప్రజా సమస్యలపై దృష్టి సారించిన ఈశ్వర్రావు వాటిని పరిష్కరించడంలో సక్సెస్ కావడంతో నేడు హోరాహోరీ పోరులు కూడా ఎన్ఈఆర్ టికెట్ దక్కించుకున్నారు. బీజేపీని మరింత బలోపేతం చేయాలంటే సిక్కోలు జిల్లాలో ఎచ్చెర్ల నియోజకవర్గం కరెక్ట్ అంటూ పార్టీ పెద్దలు ఫోకస్ పెట్టారని తాజా పరిస్థితులు రూఢీ చేస్తున్నాయి. మరి ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన కూడా పొత్తు ధర్మం పాటిస్తుందని బీజేపీ శ్రేణులు నమ్ముతున్నారు. ఎచ్చెర్ల ఇన్ఛార్జ్గా వ్యవహరించిన కిమిడి కళా వెంకట్రావు విజయనగరం ఎంపీగా పంపిస్తే అన్ని సమస్యలు సద్దుమణుగుతాయని రాజకీయ